Hi guys, welcome to Sunny YouTube channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, రీసెంట్గానే పాకిస్తాన్లో గొడవలు జరగడం మనందరికీ తెలిసిందే. పాకిస్తాన్లో గొడవలు జరగడం కామనే కదా, దీంట్లో ఏముంది అని మీరు అనుకోవచ్చు. కాదు, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. ప్రజెంట్ అయితే పాకిస్తాన్ని పాలిస్తుంది షెహబాజ్ షరీఫ్ గారు. ఇప్పుడు పాకిస్తాన్లో ఇంకొక ఆపోజిషన్ ఎవరంటే మనందరికీ తెలిసిందే, ఇమ్రాన్ ఖాన్ గారు. ఇమ్రాన్ ఖాన్ గారు రీసెంట్గా ఒక మాటలు అయితే చెప్పడం జరిగింది. అది ఏంటంటే, ఓ Pakistan ప్రజలారా, ఈ ఆదివారం మనమందరం శాంతి చర్చలు జరుపుదాం అని చెప్పడం అయితే జరిగింది. ఎందుకు ఇలా చెప్పారు అంటే, ఇతను జైల్లో ఉండడం అయితే జరిగింది. జైల్లో ఎందుకున్నాడు అంటే, ఇతని పైన 150 కేసులు ఉన్నాయి. అందువల్ల ఇతను జైల్లోంచి బయటికి రాలేకపోతున్నాడు. దీని వెనక ఇంకొకరు కూడా ఉన్నారు. అది ఎవరో కాదు, ఇమ్రాన్ ఖాన్ గారి మూడో భార్య దీని వెనక కూడా ఉన్నారు. ఆమె బుష్రా బీబీ. దీని వెనకల ఈమె కూడా హస్తం ఉంది. ఇలా పాకిస్తాన్లో గొడవలైతే జరగడం అయితే స్టార్ట్ అయ్యాయి. దీనివల్ల ఆర్మీ పీపుల్స్ కొంతమంది మృతి చెందారు. ఎంతమంది అంటే మొత్తం 5 మంది మృతి చెందారు, 50 మంది గాయాల పాలయ్యారు. ఇంకొకటి మీకు డౌట్ రావచ్చు, ఎలా వీళ్ళందరూ అటాక్ చేస్తున్నారని, సోల్జర్స్ని అటాక్ చేసేంత దమ్ము ఎవరికి వచ్చింది అని. పాకిస్తాన్లో అలానే ఉండదు, వాళ్ళు తిరగబడ్డారంటే అలానే ఉంటుంది. ఇస్లామాబాద్ చుట్టూ ఏం చేశారంటే కంటైనర్స్ పెట్టడం అయితే జరిగింది. దాన్ని ఎక్కి కూడా చాలామంది ప్రజలు వచ్చారు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఎందుకు Pakistan సోల్జర్స్ మృతి చెందారు, కంటైనర్స్ అట్లా రోడ్డు పైన ఎందుకు పెట్టారని. నేను స్టార్టింగ్లో చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇమ్రాన్ ఖాన్ గారు వాళ్ళ వైఫ్, మూడో వైఫ్ అయిన బుష్రా బీబీ గారు ఒక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది, ఆదివారం మనం శాంతి చర్చలు జరుపుదామని. ఆ విధంగా ఆ రోజు ఈ గొడవలు అయితే చేయడం జరిగింది. ఈ గొడవల్లో ఇంకొక విషయం కూడా జరిగింది. ఇలా గొడవలు పడుతుండగానే ఒక విషయం, అది ఏంటంటే పాకిస్తాన్లో shia Muslims and sunni Muslims ఉన్నారు. ఏంటి, పాకిస్తాన్లో కూడా కమ్యూనిటీస్ ఉంటాయా? ముస్లిమ్స్లో కమ్యూనిటీస్ ఉండడం ఏంది, హిందూస్లో ఒక్కటే కదా ఉండేది అనుకోవచ్చు. కాదు, పాకిస్తాన్లో కూడా ముస్లిమ్స్ కమ్యూనిటీస్ ఉన్నాయి. అవే shia and sunni Muslims. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. ఈ గొడవలు జరుగుతుండగా shia ముస్లిమ్స్ పైన సున్నీ ముస్లిమ్స్ వాళ్ళు అటాక్ చేయడం అయితే జరిగింది. ఏంటి, ముస్లిమ్స్లో కూడా కమ్యూనిటీస్ ఉంటాయా? అవును, ముస్లిమ్స్లో కూడా కమ్యూనిటీస్ ఉంటాయి. వాళ్ళే shia and sunni Muslims. వీళ్ళ పాపులేషన్, పాకిస్తాన్లో పాపులేషన్ వచ్చేసి 25 కోట్ల మంది. దీంట్లో shia ముస్లిమ్స్ వచ్చేసి 10 to 15% ఉంటారు. సున్నీ ముస్లిమ్స్ వచ్చేసి 80 to 90% ఉంటారు. దీనివల్ల అక్కడ గొడవలలో ఒక గొడవ అయితే జరగడం అయ్యింది. ఏంటంటే shia ముస్లిమ్స్ పైన సున్నీ ముస్లిమ్స్ వాళ్ళైతే అటాక్ చేయడం జరిగింది. అప్పుడు shia ముస్లిమ్స్ వాళ్ళ ప్రజలు 40 మంది అక్కడికక్కడే మృతి చెందారు. సున్నీ ముస్లిమ్స్ వాళ్ళు మళ్ళీ shia ముస్లిమ్స్ వాళ్ళ పైన అటాక్ చేయడం జరుగుతూనే ఉంది. అప్పుడు మళ్ళీ 30 మంది తీవ్రంగా గాయాల పాలనయ్యారు. ఇలా వీళ్ళ ఇద్దరు పైన ఎప్పుడు గొడవలు పాకిస్తాన్లో జరుగుతూనే ఉంటాయి. ఇలా Shia Muslims and Sunni Muslims attack చేసుకోవడం వల్ల సివిల్ వార్ కూడా రావచ్చు అని రాజకీయ నిపుణులు మాట్లాడుకుంటున్నారు. ఇంకొకటి ఏం జరిగింది అంటే, ఈ గొడవలు జరిగిన తర్వాత ఒక దేశం అయితే స్పందించింది. అదే పక్కన పాకిస్తాన్కి ఉన్న Iran దేశం. Iran ఏమంటుంది అంటే, Pakistan ఇలా shia ముస్లిమ్స్ పైన అటాక్ చేయడం కరెక్ట్ కాదు అని పాకిస్తాన్కి అయితే చెప్పడం అయితే జరిగింది. ఎందుకు Iran స్పందించింది? ఇరాన్లో shia ముస్లిమ్స్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల Iran దేశం స్పందించింది. కొన్ని ఇస్లాం కంట్రీస్ కూడా దీనిపైన స్పందించడం అయితే జరిగింది. ఇలా జరిగిన తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా జరిగింది. అది ఏంటంటే, ఇస్లామాబాద్ చుట్టూ Pakistan సోల్జర్స్ కంటైనర్స్ని పెట్టిన Pakistan ప్రజల్ని కంట్రోల్ చేయలేకపోయారు. దీనివల్ల Pakistan సోల్జర్స్ రోడ్లపైకి వచ్చి వాళ్ళనైతే స్టాప్ చేయడం అయితే జరుగుతుంది. దీనివల్ల మెట్రో సేవలు అయితే నిలిచిపోయాయి. ఇంకొకటి వచ్చేసి బస్సు సేవలు కూడా నిలిచిపోయాయి. ఇలా పాకిస్తాన్లో సామాన్య ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇలా పాకిస్తాన్లో అనేక గొడవలు అయితే జరుగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. జై హింద్.